వేములవాడ మున్సిపల్ పరిధిలోని తిప్పాపూర్కు చెందిన మానస అనే నిరుపేద యువతికి నాకల్లం అక్షర సత్యం ఫేస్బుక్ ద్వారా తెలుసుకున్న మన్నెగూడెంకు చెందిన కటకం ప్రసాద్ అనే వ్యక్తి దాతృత్వంతో పుస్తే మెట్టలు పట్టుచీర అందజేశామని వేములవాడ డీఎస్పీ నాగేంద్రాచారి తెలిపారు. బుధవారం ఆమె నివాసానికి వెళ్లి అందజేసిన అనంతరం మాట్లాడుతూ సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకుని కుటుంబ సభ్యుడిగా ముందుకొచ్చి అండగా నిలిచిన ప్రసాద్ను ఆయన అభినందించారు. చదువుకున్న యువతిగా మానస భవిష్యత్తులో ఎదిగి మార్గదర్శకురాలిగా నిలవాలని కూడా ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అజీం తదితరులున్నారు.
మేము చేసే కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి చూస్తున్నా, అట్లా దానికోసం చూస్తున్నాను. తప్పకుండా వస్తాయి. ఈ మానస్ అనే అమ్మాయి రేపు మ్యారేజ్ ఉన్నది. దీనికి ఒక ఫేస్బుక్ సత్యం నాకల అక్షర నేనున్నా అని చెప్పేసి ఒక గుడ్ మెసేజ్ చేయడం కోసము ఆమె సహాయం చేసిండు. సహాయం అనడం కన్నా ఆయన ఈ కుటుంబం ఒక సభ్యునిగా ఆయన ఈ కుటుంబంలో చేరినట్టు అనిపించింది నాకు. కాబట్టి దీనికి నన్ను ఆహ్వానించి నా చేతుల మీద ఇప్పించడం, ఇప్పించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ పాప తను ఎంచుకున్న మార్గంలో మంచిగా సక్సెస్ అయ్యి కుటుంబాన్ని చదువుకున్నది డిగ్రీ చదివింది కాబట్టి మేము పెళ్లి చేసుకున్నది. తద్వారా నెక్స్ట్ జనరేషన్కు ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్లో కృషి చేయాలని, చదువుకున్న అమ్మాయి ఇంకా ఏదైనా అవకాశం వస్తే మళ్ళీ ఏదైనా పని చేసుకొని మహిళలు తక్కువ కాదు అని చెప్పి ప్రయత్నం చేయాలని కోరుతూ.